Srisaila మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబాదేవికి గురువారం శాకంబరి అలంకారం చేసి విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉత్సవమూర్తిని నేత్రశోభితంగా ముస్తాబు చేశారు. పలు రకాల ఫలాలను పక్షులు, కుందేళ్లు తదితర ఆకృతులతో తీర్చిదిద్దారు. దొండకాయలతో శివలింగానికి చేసిన అలంకరణ ప్రత్యేకంగా ఆకట్టుకుంది. సకాలంలో తగినంత పంటలు పండి కరువు కాటకాలు లేకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని సంకల్పం పఠించారు. ఆలయ ప్రాంగణంలోని రాజరాజేశ్వరీదేవి, గ్రామదేవత అంకాళమ్మను కూరగాయలతో అలంకరించడంతో ఉత్సవ శోభ నెలకొంది. పురాణాల ప్రకారం పూర్వం హిరణ్యాక్షుని వంశానికి చెందిన దుర్గముడు అనే రాక్షసుడు తన తపశ్శక్తితో వేదాలను అంతర్ధానం చేశాడు. దాంతో యజ్ఞయాగాదులు నిలిచిపోయాయి. ఈ కారణంగా కరువు కాటకాలతో తీవ్ర క్షామం ఏర్పడింది. అప్పుడు మహర్షులందరూ ఆదిపరాశక్తిని గురించి తపస్సు చేశారు. ఆ తపస్సుకు పరాశక్తి ప్రసన్నురాలై లోక రక్షణ కోసం దుర్గముడిని సంహరించి వేదాలను రక్షించి వైదిక కర్మలను పునరుద్ధరింపచేసింది. ఈ సందర్భంలోనే జగన్మాత తన నుండి వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, ఫలాలు మొదలైన శాఖలను సృష్టించి క్షామాన్ని నివారించింది. ఆ విధంగా అవతరించిన అమ్మవారి స్వరూపమే శాకంబరీదేవి. కాగా ఆషాఢ పౌర్ణమి రోజున అమ్మవారిని శాఖలతో అర్పించడం వలన అతివృష్టి, అనావృష్టి నివారించబడి సకాలంలో తగినంత వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పండుతాయని, కరువు కాటకాలు నివారించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ప్రతి సంవత్సరం ఆగమ శాస్త్రోక్తంగా అమ్మవారికి ఈ కైంకర్యాన్ని జరిపించడం జరుగుతుంది.
లక్ష్మీ.